అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఉద్యోగులకు కేంద్రం గుడ్ న్యూస్, 40 రోజులు జీతం బోనస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం బోనస్ ఇస్తుంది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించి ఇటువంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆర్మీ ఆర్డినెన్స్ కార్పస్లో పనిచేస్తున్న డిఫెన్స్ ఎంప్లాయీస్కి, అదేవిధంగా ఇండియన్ ఆర్మీలో పనిచేస్తున్న వారందరికీ బోనస్ శాలరీ ఇవ్వబోతుందట కేంద్ర ప్రభుత్వం. ఈ మేరకు రక్షణ మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన విడుదల చేసింది. ఇక 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అర్హులైన రక్షణ రంగ ఉద్యోగులందరికీ 40 రోజుల వర్కింగ్ బోనస్ ఇవ్వనున్నట్లు తెలిపింది. ఇక దేశ రక్షణకు పాటుపడుతున్న ఉద్యోగులకు సేవలను గుర్తిస్తూ వారికి ఈ బోనస్ అందిస్తున్నట్లు రక్షణ శాఖ పేర్కొంది. ఇక ఇండియన్ ఆర్మీ, అదేవిధంగా ఏఓసికి చెందిన గ్రూప్ బి, గ్రూప్ సి సివిలియన్ ఉద్యోగులంతా ప్రొడక్టివిటీ లింక్డ్ బోనస్ స్కీము పరిధిలోకి వస్తారని, వీరందరికీ ఈ బోనస్ అందనుందని రక్షణ శాఖ తెలిపింది. ఇది ఉద్యోగుల కష్టానికి గుర్తింపు మాత్రమే అని తెలిపింది. ఇక సాధారణ సిబ్బంది కూడా ఈ బోనస్ అందుకునేందుకు అర్హులుగా తెలిపింది. అయితే ఫుల్ టైం ఉద్యోగులతో పోలిస్తే వారికి అందించే బోనస్లో కాస్త తేడా ఉంటుందని రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇక ఏడాది పనితీరుతో పాటు ఈ చెల్లింపులను లెక్కించడానికి రక్షణ మంత్రిత్వ శాఖ ఘన పరిమితిని 7,000గా నిర్ధారించింది. ఇక ఈ బోనస్ కోసం ఖచ్చితమైన ఫార్ములా
7,000 ఇంటూ 40 బై 30.4గా పేర్కొంది. ఇక సాధారణ కార్మికులకైతే నెలవారీ సగటు వేతనం 1,200గా లెక్కలోకి తీసుకుంటారు. కార్మికుల జీతం అంతకంటే తక్కువ ఉన్నప్పుడు దాని ప్రకారమే బోనస్ లెక్కిస్తారు. ఈ బోనస్ చెల్లింపుల కోసం నిధులు ప్రస్తుతం ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ కింద రక్షణ సేవ అంచనాల కింద తీసుకుంటారు.